హాయ్ అండి, welcome back to Happy Diaries. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చల్ల మిరపకాయలండి, అలాగే మజ్జిగ మిరపకాయలని కూడా అంటారండి. ఇవి పప్పులో కానీ రసంలో కానీ వేటిలోనే నంచుకుంటే మంచి టేస్టీగా ఉంటాయండి. ఒక కేజీ పచ్చిమిర్చి తీసుకున్నా అండి. ఇవి శుభ్రంగా వాష్ చేసుకుని తొడిమలు తీయకుండా ఉంచుకోవాలండి. ఇలా పిన్నీస్తో కానీ సూదితో కానీ ఇలా చివరి వరకు నాటు పెట్టుకోవాలండి. లోపల ఉన్న గింజలు మాత్రం తీయకూడదండి. మిగతా పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఇలా చీరుకుని పక్కన పెట్టుకుందామండి. అర లీటర్ పాలు తీసుకుని నైట్ తోడు పెట్టుకుని ఉంచుకున్నా అండి. కేజీ పచ్చిమిరపకాయలకి అర లీటర్ పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ పెరుగు ఒక కళాయిలో వేసుకుని అరకప్పు కల్లుప్పు వేసుకున్నా అండి. ఇవి కరెక్ట్గా సరిపోతాయండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా మజ్జిగ కింద చేసుకుని ఉంచుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఊరబెట్టుకోవడానికి నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నా అండి. అందులో మనం చిలికిన మజ్జిగ వేసుకొని పచ్చిమిర్చి కూడా అందులో వేసేసుకోవాలండి. మజ్జిగ బాగా పల్చగా ఉండకూడదని, కొంచెం చిక్కగా ఉంటేనే దీనికి బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని రెండు రోజులు ఊరబెట్టిన తర్వాత మూడో రోజు ఎండలో పెట్టుకోవాలండి. ఇవి మజ్జిగలో వేసిన రోజు సాయంత్రం పైకి కిందకి ఒకసారి కలుపుకోవాలండి. మర్నాడు రెండు పూటలు కూడా అలాగే కలుపుకోవాలండి. ఎందుకంటే అడుగున ఉన్న పచ్చిమిరపకాయలు మాత్రమే ఊరుతాయండి, పైనవి అలా ఉండిపోతాయి. ఇలా కలపడం వల్ల చూసారు కదండి మూడో రోజుకి ఎంత బాగా ఊరినాయో. మూడో రోజు మొత్తం ఒకసారి అంతా కలుపుకొని మజ్జిగ నుండి సపరేట్ చేసుకుని ఒక పళ్ళెంలో వేసుకోవాలండి. మిరపకాయలు పిండకూడదండి, పిండడం వల్ల బాగా మెత్తగా అయిపోతాయి. ఇలా అన్నీ మజ్జిగ నుండి సపరేట్ చేసిన తర్వాత ఒక క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ ఇలా ఎండబెట్టుకోవాలండి పలచగా. సాయంత్రం అయ్యేసరికి ఇవి ఇలా ఉన్నాయండి. సాయంత్రం ఎండిన వెంటనే ఆ వేడి మీద మజ్జిగలో వేసేసుకుంటే పచ్చిమిరపకాయలకి మజ్జిగ బాగా పడుతుందండి. ఎక్కువ రోజులు మజ్జిగలో వేసి ఎండబెట్టాల్సిన శ్రమ ఉండదండి. ఇదే విధంగా మజ్జిగ అంతా అయిపోయేంత వరకు మజ్జిగలో పచ్చిమిరపకాయలు ఊరబెట్టి నెక్స్ట్ డే ఎండలో పెట్టుకోవాలండి. నాలుగు రోజులకి కరెక్ట్గా మజ్జిగ సరిపోయిందండి. తర్వాత అవి పూర్తిగా ఎండిపోయేంత వరకు ఎండలో ఎండనివ్వాలండి. చూసారు కదండి, ఇవి బాగా ఎండిపోయినాయి. మజ్జిగ మిరపకాయలు చేసుకోవడానికి సన్నంగా ఉన్న పచ్చిమిర్చి ఎప్పుడూ తీసుకోకూడదండి. సన్నంగా ఉంటే ఎండిన తర్వాత అవి ఇంకా సన్నగా అయిపోయి బాగోవండి. అందుకే కొంచెం లావుగా ఉన్న వాటిని తీసుకోవాలండి. మజ్జిగ మిరపకాయలు వేయించుకోవడానికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి. ఇవి చాలా తక్కువ టైంలోనే వేగిపోతాయండి. చూసారు కదండి, మంచి కలర్తో ఉండే కారం కారంగా ఉండే మజ్జిగ మిరపకాయలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచండి.